రీసెంట్గా అయితే ఒక కొత్త స్కూల్ అయితే ఓపెన్ చేసిన, Pareshan school. Number 3, come in come in
अरे अभी तो पार्टी शुरू हुई है।
come in. అదేంద్రా ఏది board?
Sir sir sir
గుట్కా ప్యాకెట్లు తెచ్చుకుంటు సార్. స్కూల్ ఏమైనా తెలుసా నీకు? స్కూల్ ఏమైనా తెలుసా? చేయబెట్టు చేయబెట్టు, డబ్బు ఎందుకు వస్తుంది? నవ్వు గుంజేది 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 మంచిది. So welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే, ఇది వీడియో వచ్చేసి కాదు, ఇది నిజం అనమాట. నేను రీసెంట్గా అయితే ఒక కొత్త స్కూల్ అయితే ఓపెన్ చేసిన, పరేషాన్ స్కూల్. దీంట్లో వచ్చేసి మనము స్కూల్ ప్రిన్సిపల్ అనమాట, అండ్ మన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఈరోజు అయితే మిమ్మల్ని నేనైతే మస్తు ఎంటర్టైన్ చేయబోతున్నాను అనమాట. మీరు
अरे अभी तो पार्टी शुरू हुई है।
ఎంటర్టైన్ చూసేసి కాలిపి పిచ్చలేకపోతారు. అంటే ఇలాంటి సారు కూడా ఒకరు ఉంటాడా అని చెప్పేసి చూసుకునే చాలా డీసెంట్. మనకి ఈ బెల్ట్ గిల్ట్ స్టార్టింగ్ వద్దు, మనం డీసెంట్. పిల్లలు ఏమంటారు, పిల్లలు ఎలా ఏమంటారు నటిస్తే, ఏమంటారు ప్రవర్తిస్తే మనం అట్లా ప్రవర్తిస్తాం అనమాట. సో గైస్ ఇప్పుడైతే మన ఓన్ స్టూడెంట్స్ ఉన్నారు, అండ్ కొత్త కొత్త స్టూడెంట్స్ కూడా ఉన్నారు, అండ్ క్లెవర్ స్టూడెంట్స్ ఉన్నారు, డల్గాలు ఉన్నారు, గుండుగాలు ఉన్నారు, అందరూ ఉన్నారు అనమాట. సో ఇప్పుడైతే మనం ఒక్కొక్క స్టూడెంట్ పిలుస్తాం అనమాట. అంటే రూల్ నెంబర్ 1 అయితే rule number 1. So oh nice, good. So guys చూసుకుని అయితే నా స్కూల్లో బెస్ట్ స్టూడెంట్ అనమాట. And glad to meet you once again and after 1 year.
thank you sir.
Then ఎలా ఉంది ఆఫ్టర్ స్కూల్ హాలిడేస్లో ఎలా చేసినావు?
Sir బాగుంది సార్. చదువుకున్నా sir, next class sir.
That's my boy. ఇంకా మీతో ఒక గుండెగాడు ఉంటాడు, ఏం చేస్తుంది వాడు?
Sir వాడు ఏదో పనికి పోతుంది సార్, పని ఏడ పని కూడా ఇస్తలేరు సార్ వాడు, పని కూడా ఇస్తలేరు సార్ వాడు.
పని ఏ పని అంటే? ఓకే ఓకే, ఏదైనా మంచిది.
సార్
కూర్చో, నాకు కూడా కొన్ని తెలిసినాయి నీ గురించి.
నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, మిమ్మల్ని చాలా రోజుల తర్వాత చూస్తున్నాను
దేనికి? Thanks thanks బాబాయ్. చాక్లెట్ ఇస్తా పోయేటప్పుడు తినేసేళ్ళు.
sir. Thank you sir.
Sir sir sir, ఏంటి సార్ అది? Wait wait.
పాపం మనది చిన్నది ఏజ్, కాకపోతే మనకన్నా మీసాలు ఎక్కువ వచ్చేసినాయి.
అంటే బ్లేడు
బ్లేడు ఒకటి గీక్తా ఉంటావా? ఓకే ఓకే, జర నాకు కూడా నీ గురించి కొన్ని కంప్లైంట్లు వచ్చినాయి, ఎంతవరకు నిజమో ఎంత నాకు నమ్మకం ఉంది, చూద్దాం.
sir sir
అండ్ మా మిగతా స్టూడెంట్స్ కూడా విలువ కదా, చూసుకో, బుక్ ఓపెన్ చేయి. ఆడల బ్యాగ్ వేసుకొచ్చినావు నాయన నువ్వు. Rule number 2, come inside.
ఇలా టైం ఏమవుతుంది నీదేంది? సో గైస్ ఈయన వచ్చేసిన కొత్త స్టూడెంట్స్ అనమాట. ఏంది చెప్పు, ఏంది ఇది?
ఇవాళనే జాయిన్ అయినా స్కూల్లో.
ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుంది జాయిన్ అయ్యి?
2 రోజులు అవుతుంది.
ఇవాళ అంటావు మరి, ఇవాళ అంటావు, 2 రోజులు అవుతుంది కదా జాయిన్ అయ్యి 2 రోజులు అవుతుంది కదా, మళ్ళీ ఇవాళ అంటాడు.
లేట్
చూడు వాడిని చూసుకొని నేర్చుకొని. వాడు ఎన్ని 10 సంవత్సరాల నుంచి నా దగ్గర చదువుతుడు. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class, 10th ఇప్పుడు ఏ క్లాస్ 10th కదా, 10th కదా, 10th కదా. మరి
భయపడ్డారు, ఓడిపోయారు.
మరి
ఆయన అంటే టాపర్ సార్.
సరే నిన్ను కూడా నేను టాపర్ చేస్తా, ఎంతైనా మంచిది, కూర్చో వెళ్ళిపో. ఇంకా ఇంకొక మన ముఖ్యమైన స్టూడెంట్ అయితే పిలవాలన్నమాట. క్లాస్ చెడిపోయిందంటే వన్ వల్లనే. రండి, రూల్ నెంబర్ 3, come in come in.
Sir mechanics
अरे अभी तो पार्टी शुरू हुई है।
అదేంద్రా
సార్
ఆ గడ్డమేంద్రా, ఆ గడ్డమేంద్రా, ఆ గడ్డమేంద్రా?
సార్ సార్ తీపించుకుంటా sir.
స్కూల్ అనుకుంటున్నావు, కాలేజ్ అనుకుంటున్నావు? ఆ గడ్డమేంది, ఆ గడ్డమేంది, ఆ గడ్డం, ఆ గడ్డమేంది, ఆ గడ్డమేంది?
Sir sir please sir, రేపు రేపు
బుక్ ఓపెన్ చేయి. మీకు హాలిడేస్ హోంవర్క్ ఇచ్చిన రాసి అందరూ? నువ్వు రాసినావా?
అదే వర్క్ సార్, మీరు చూపించాలి
నైస్ నైస్. వీడిని చూసుకొని నేర్చుకోరా, వీడిని చూసి నేర్చుకో. మీరు ఏం చేస్తున్నావు నువ్వు?
సార్ కొట్టకు sir please sir.
ఏం చేస్తున్నావు?
Sir sir
oh my, నీ హోంవర్క్ చూపి చూపి. నేను హాలిడేస్లో హోంవర్క్ ఇచ్చిన అందరికి. ఏది?
సార్ నేను బుక్ మర్చిపోయి వచ్చిన సార్.
ఏ బుక్?
ఇంటికాడ సార్, ఇంటికాడ సార్.
ఏడా? ఇంటికాడ పూజ చేస్తున్నావా?
అవును సార్.
ఇంట్లో పూజ చేస్తున్నావా?
సార్ సార్ కొట్టకు సార్.
ఇంట్లో పూజ చేస్తున్నావా?
సార్ చెప్పుడు తక్కువ కొట్టుడు ఎక్కువ సార్ నీది.
పూజ కూర్చో. నీ వల్ల స్కూల్ ఖరాబ్ అవుతుంది, మొత్తం స్కూల్ ఖరాబ్ అవుతుంది నీ వల్ల. సో
నా పక్కన చదువు నాది పోతుంది
నువ్వు వాని పక్క నవ్వెందుకు వస్తుంది?
సార్
సార్. నా పక్కన కూర్చుంటే ఆ స్మెల్ నేను క్లీన్గా ఉంటాడు కదా సార్.
నవ్వెందుకు
సార్ నేను
నవ్వెందుకు
నవ్వుకోదు సార్
సార్ సార్ నేనేం మాట సారీ సార్.
నవ్వెందుకు నవ్వెందుకు వస్తుంది?
అందాల నరసమో భవానీ భావి
ఎందుకు వస్తుంది?
అరే వీడు అన్నకన్నా ఇంకా కొడుతుండ్రు.
అనకంటే కొడుతున్నాను.
సార్ సుక్ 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 దానికి
సార్ ఇంకొక స్టూడెంట్ వస్తుంది.
అంటే వాళ్ళు నవ్వుతున్నావు నవ్వవా?
నేను డీసెంట్ నేను డీసెంట్, నాకు నవ్వరాదు.
ఎందుకు అంటే అంటే వాళ్ళు నవ్వుతున్నావు ఎందుకు నవ్వవు?
మీరు కొడుతున్న నాకు భయం అవుతుంది సార్. సార్
నా ఎందుకు నవ్వుతాడు?
సార్ చూడు
మీరు జోకర్ లాగా చేస్తారు సార్ మిమ్మల్ని.
అరే ఒక నాకు క్లాస్లో అనేది డిసిప్లిన్ కావాలి,
సార్ నరం సార్ పడిపోయింది చూడు.
డిసిప్లిన్ ఉండాలి
నాకు డిసిప్లిన్ ఉండాలి.
Sir sorry Sir.
sir. Buttons చూడండి సార్, బటన్స్ లేవు సార్ చెట్టుకి, బటన్స్ లేవు, బటన్స్ లేవు చూడండి సార్.
మరి సార్ సార్ నిన్న జర కొట్లాడాను సార్.
వీడు స్కూల్ బట్టల మీద ఇండీసెంట్ గా బయట కొట్లాడుతుంది సార్.
బటన్స్ ఏదిరా? బటన్స్ ఏది? బటన్స్ ఏది? లో నించో నించో. ఏందా కాలికి ఇంటికి వెళ్ళిందా కాలికి బ్లేడ్ పెడుతున్నా?
సార్ అవి వస్తే నేను ఏం చేస్తాను సార్? సార్ ప్లీజ్ సార్ కొట్టకు సార్.
బటన్ లేదు.
సార్ రేపు చేయించు సార్.
ఓంతో కొట్లాను, ఓంతో కొట్లా, ఓంతో కొట్లాను,
ఎవరితో కొట్లాడు సార్, చిరిగిపోయింది సార్, ప్లీజ్ సార్ కొట్ట సార్. సారీ సార్, రేపటి నుంచి సార్ కొట్టకు సార్.
ఓంతో కొట్లాను. ఓ అరే నవ్వుతాడేంట్రా ఇడో?
చెప్పుడు తక్కువ కొట్టు.
సార్ ఏంటి సార్ అంటే Comedy అయిపోయింది మీకు
ఏంద్రా ఏంది? నేనేం అనలేను రా, నువ్వు నా బెస్ట్ స్టూడెంట్. నాకు నా స్కూల్కి ఈడే, నా స్కూల్ నిలబడ్డదంటే నీ వల్లనే. ఈ 10thలో ఏం ఇప్పుడు కూడా పడతాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మిగతా స్టూడెంట్స్ ఉన్నారు అనమాట మన క్లాస్లో. మిగతా స్టూడెంట్ వచ్చాడమ్మా, ఒక్కొక్క ఒక రండి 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 లోపల రండి.
Sir, I come sir.
కొత్త స్టూడెంట్ స్కూల్కి ఎందుకు కూర్చో?
Yes sir.
సార్ పెన్ అడుగుతుంది
యూనిఫామ్ ఏది?
New New join అయినా, ఇంకా కొనుక్కోలేదు సార్.
sir.
యూనిఫామ్ ఏది?
న్యూ జాయిన్
సార్ పెన్ అడుగుతుంది
చెప్పిన కదా అడ్మిషన్ రోజు యూనిఫామ్ తీసుకోనని చెప్పి.
చెప్పిన సార్.
ఒక్కరోజు ఎక్స్క్యూజ్ చేస్తున్నా, కూర్చో.
సార్, పెన్ అడుగుతుంది సార్ మధ్యలో క్లాస్ మధ్యలో.
సార్? పెన్ను అడుగుతుంది సార్, వల్గర్గా తొడా గిడ అంటుంది సార్. సార్
అదర కొట్టు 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 బెదర కొట్టు బిడియానే.
పెన్సిల్ పెన్లు ఏమేమి
భయం అవుతుంది సార్, పెన్ను మర్చిపోయినా అడగ తప్పు
నీకు నవ్వెందుకు వస్తుందిరా?
వీడు ఎక్కడనో పని చేసుకోవటోడు, నేను అనవసరం స్కూల్ అడ్మిషన్ ఇచ్చేసారు వీడికి.
Sir please.
నవ్వెందుకు వస్తుంది నీకు?
స్కూల్ బట్టల మీద కొట్లాటలు
ఇంకా ఇంకా స్టూడెంట్స్ అందరు చేసినాక క్లాస్ గర్ల్స్ కూడా ఇచ్చేస్తాను. ఇంకా స్టూడెంట్ రండి అమ్మా లోపలికి.
May I come in sir?
And మీకు నీ రిపోర్ట్ కార్డ్ ఏది?
మా మమ్మీ దగ్గర ఉంది సార్.
ఏమన్నా మీకు అమ్మ వస్తుందా స్కూల్కి?
మా మమ్మీ దగ్గర ఉంది.
నువ్వు వస్తున్నావు?
కొట్టద్దని చెప్పండి.
సార్ అందరికి
సార్ అందరినీ కొట్టిండు
సార్ అందరు కొడతారు, కొట్టద్దని చెప్పుడు కాదు. సార్ అందరు కొడతారా కొట్టరా?
నేను లంచ్ బెల్ తీసుకొస్తాను.
చూడు ఈయన ఎట్లా కొడతా, ఎట్లా కొడుతున్నా చూడు ఈయన.
వీడు గీడు అంటుంది సార్.
నవ్వెందుకు వస్తుంది మీకు? నవ్వెందుకు? రఫ్ నోట్ అనుకుంటున్నావా, స్కూల్ అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు? ఇది స్కూల్ ఏమనుకుంటున్నావు నువ్వు?
సార్ అడుగు సార్, కొట్టకు సార్ ప్లీజ్ సార్.
ఏమనుకుంటున్నా? నీ బ్యాగ్ ఏది?
సార్ మా అమ్మ ఇటుకేసింది సార్,
బ్లాక్ పెన్ ఏందిరా చేతిలో? బ్లాక్ పెన్ ఏందిరా చేతిలో?
వేసింది సార్ మా అమ్మ బ్యాగ్ ఇంటికాడ
బ్యాగ్
సార్. కొట్టకుండా అడుగు సార్, ఏదన్నా ఉంటే సార్.
బ్యాగ్ ఎందుకు పెట్టిర్రా?
నువ్వు సార్ టార్గెట్ చేసి కొడుతున్నావు సార్ నువ్వు.
బ్యాగ్ ఎందుకు పెట్టిర్రు?
టార్గెట్ అని సార్ నేను అంత పెద్ద మాటలు అంటున్నాను.
టార్గెట్ అంటే పెద్ద మాటనా?
అతి వినయం వద్దు నా దగ్గర.
సారీ
అతి వినయం ముఖం చూపి ఇరిచేస్తా. నువ్వు నవ్వు, ఎందుకు నవ్వెందుకు వస్తుంది?
సార్, సార్ వద్దు సార్.
చేయబెట్టు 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 చేయబెట్టు. నవ్వెందుకు వస్తుంది?
నవ్వి అవుతుంది.
చేయబెట్టు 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 చేయబెట్టు.
Sorry
నో సారీస్, నో సారీస్. నా క్లాస్లో డిసిప్లిన్ ఉండాలి.
next time చేయను సార్.
no సారీస్. చెయ్యి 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 చెయ్యి. నవ్వకు నవ్వకు నవ్వకు. Don't laugh in my class, okay?
First ఇది ఏ class?
నేను అందరు టీచర్స్ లెక్క కాదు.
First class, second class, third class?
School class school స్కూల్ ఏమైనా తెలుసా నీకు?
నేను
స్కూల్ ఏమైనా తెలుసా? స్కూల్ ఏమైనా నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
సార్ నేను నవ్వలే, ఇప్పుడు కావాల్సి మాత్రం సార్ నేనేం
ఆడవాళ్ళంటే అరే ఆడవాళ్ళంటే ఆట బొమ్మలు అనుకుంటున్నా?
నవ్వుతుంది నవ్వుతుంది నవ్వుతుంది.
సార్ నేను నవ్వలే సార్.
ఆడవాళ్ళంటే ఆట బొమ్మలు అనుకుంటావా?
సార్ నేను
ఆడవాళ్ళంటే
8 8 8.
సార్ కొట్లాడుతుంది సార్.
ఓకే ఓకే. ఈరోజు వచ్చేసి మీ క్లాస్ వచ్చేసి బోర్డు ఏది క్లాస్లో?
సార్ సార్ ఎత్తుకోండి సార్ అమ్మని.
బోర్డు ఎత్తుకో, బోర్డు ఏది? నువ్వు క్లాస్ లీడర్
సార్ సార్ ఎవరు తీసుకోరు సార్.
ఏది? ఏం చేస్తున్నావు క్లాస్లో? బోర్డు గీడు ఏది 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 board?
సార్ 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 నేనే sir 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 oh sorry
ఏం చేస్తున్నావు క్లాస్? ఏంది ఏం అతి వినయం వద్దు.
సార్ నవ్వుతున్నారు నవ్వుతున్నారు.
నీ పన్ను చూసుకోవా?
నేను కాదు, ఈడ చెప్పారు ఈడ.
Stand up stand up stand up stand up stand up. నీ పన్ను చూసుకోవా?
నేను చెప్పాలి, అక్క చెప్పారు.
చెయ్య. ఏ ఎవరు ఎవరు
ఇగో ఈమె ఈమె.
sir ఆమె ఏమి అంటుంది సార్?
నువ్వు న్యూ స్టూడెంట్ అని చెప్పేసి వదిలేస్తున్నా. Rule number 1.
Sir.
Sir
sir అందరూ పలికింది సార్. సార్ సార్ పలికిరని చెప్తారు సార్.
నువ్వు వాళ్ళకి నువ్వు వాళ్ళకి
నేను పలకలే సార్. సార్ నేను పలకలే సార్.
అదే సార్ వన్
రూల్ నెంబర్ 1
వాళ్ళు పలికిరు, నేనేం
నా
మీరే అయినది
సార్ వాళ్ళు పలికిరు సార్.
2.
అయినది.
అడుగు సార్ ఒకసారి.
నేను వచ్చిన సార్ ముందు.
రూల్ నెంబర్ 1 అయినది.
Sir
change చేశాను, change చేశాను.
sir sorry తెలియలేదు sir. Sir sir please sir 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 అమ్మో సార్ ఓ అమ్మో.
అర్థమే పిండ నువ్వు బుక్ తిన్నికి వచ్చినావా?
సార్
బుక్లో రాయనికి వచ్చినావా? తిన్నికి వచ్చినావా?
సార్ సార్ చెప్పు sir.
బుక్లో తిన్నికి వచ్చినావా? రాయనికి వచ్చినావా? రాయనికి వచ్చినావా? తిన్నికి వచ్చినావా? చెప్పు.
Sir sir
so నాకు okay. Rule number 2,
Present sir.
rule number 3,
present sir.
rule number 5 అనేది, Rule number 5 అనేది, రూల్ నెంబర్ ఏదో తెలియకుండా స్కూల్కి ఎందుకు వస్తున్నావురా నువ్వు?
Sir 3 sir. Sir నాకు తెలుసు సార్. Sir 3 sir. Sir 3 sir.
Rule number తెలియకుండా స్కూల్కి ఎందుకు వస్తున్నావురా నువ్వు?
Sir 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 3 sir. Sir 3 sir 3 sir.
Rule number rule చాపు చేయకు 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 చేయ.
Sir 3 sir.
Sir gutka ప్యాకెట్లు తెచ్చుకున్నారు సార్.
రూల్ రూల్ నెంబర్ తెలుసుకుని ఎందుకు కూర్చున్నాడు స్కూల్కి?
3 సార్. సార్ కొట్టడానికి పిలుస్తుంటా sir.
Rule number 5 అన్న చెట్టు నేను కొడితే మామూలుగా ఉండదు, నువ్వు కొడితే నువ్వే.
అవు సార్ 5 సార్. ఎందుకు కొడుతున్నావు సార్ అంతగానో?
రూల్ నేనేమన్నా రూల్ నెంబర్ 5 అని ఎవరన్నారు?
అవు సార్.
ఎవరు నువ్వు? రూల్ నెంబర్ 5 లవ్వు లవ్వు మళ్ళీ మళ్ళీ నేను కొడితే డేంజర్ ఉంటుంది.
సార్ నువ్వు ఏదో కోపం మనసులో పెట్టుకుని సార్. అయిపోయింది అయిపోయింది, కొట్టినా సార్. సార్ ఎందుకు
చేజాపు చేజాపు
ఏదో కోపం
చెప్పు సార్.
చేజాపు.
సార్, ఏదో కోపం మనసులో పెట్టుకున్నావు సార్, నువ్వు ఎందుకు పెట్టుకుంటావు?
నువ్వు ఓర్రా నువ్వు.
సార్ సార్
నీ బట్టలు లేవురా ఫస్ట్. నీ బట్టలు లేవు, నీ బట్టలు లేవు, ఏ బట్టలు లేవి, నీ బట్టలు లేవి, బట్టలు లేవి, బట్టలు లేవి, బట్టలు లేవి, బట్టలు లేవి, బట్టలు లేవి.
సార్ కొట్టకు సార్ ప్లీజ్ సార్. మీకు సార్ అయిపోయింది సార్. సార్ బట్టలు గిట్టలు తర్వాత సార్.
సార్ స్కూల్లోనే టాటూలు వేసుకుంటు,
టాటూ.
సార్ ఎక్కిస్తుంది సార్ అందరి మీద, మరి వాళ్ళకి ఏమన్నా సార్?
టాటూలు వేసుకుంటు స్కూల్లో.
వాళ్ళు ఎక్కిస్తారా నీకెందుకు? కొట్టాల్సింది నేను. వాళ్ళ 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 కూర్చో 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 కూర్చో.
సారీ సార్. సార్ అయిపోయింది సార్. సార్ సార్ ఓ సార్ ఓ సార్
Stand. What's your name?
Malleswari.
మల్లీశ్వరివే మధురాసల మంజరివే.
సార్
Okay. నేను లేపలేదే ఇంకా.
సార్ సార్ లేవకపోయినా కొట్టు, అడిగి కొట్టు సార్, అడిగి కొట్టు సార్.
నేను లేమన్నా, నేను లేమన్నా, నేను లేమన్నా, నేను లేమన్నా, నేను లేవమన్నా, నేను లేవమన్నా, నేను లేవమన్నా, ఇట్లా పెట్టు.
ఇది
బబ్బు అనుకుంటా.
నేను లేవమన్నా, ఇట్లా పెట్టు. నేను లేవమన్నా, ఇట్లా పెట్టు.
అరే అరే వద్దురా వద్దురా ప్లీజ్ సార్.
రా రా రా.
అది కాదు సార్, అడిగి కొట్టు సార్.
నేను లేవమన్నా, నేను లేవమన్నా, పెట్టు పెట్టు.
అరే
సాగు చావు చావు. నేను లేవమన్నా, నేను లేవమన్నా. కూర్చో. Stand up. Rule number 5. Sit down. Stand. Sit. Stand. Sit.
లేవలే సార్.
లేచింది సార్.
Stand.
లెవెలే.
Sit. Sit. I said, I said, I said sit. I said sit. Huh? You, I said sit. You have to sit there. Rule number 5.
Sir చెప్పలే సార్.
నేను చెప్పలేదే.
Sir ఏమైనా మనుషులు ఉంటే కొట్టు సార్, ఇది లేపుడు దించుడు ఏం సార్, ప్లీజ్ సార్ వద్దు sir.
Just I call you. Okay. Stand all of you. Close your book, please. Okay, me books అనేవి అన్ని బ్యాగ్లో పెట్టేసుకోండి.
సార్ తడిసిపోయిందని మా అమ్మ ఇంటికాడ పిండేసింది సార్.
బాగా
తడిస్తే పిండులేదు సార్, తడిస్తే పిండులేదు.
అంటే పైన నిన్న వర్షం పడ్డా సార్, నేను స్కూల్కి వెళ్ళి వచ్చేప్పుడు తడిసిపోయింది సార్.
స్కూలే లేకుండా ఈరోజు రీఓపెన్ స్కూల్.
ఈరోజే ఫస్ట్ డే కదా.
ఈరోజే ఏ స్కూల్?
అరే ఈ రా సార్ స్కూల్ సార్, నువ్వు కొట్టాలనుకుంటే ఏదో సాక్ష్యం తీసుకొని కొడుతున్నావు.
ఏ స్కూల్?
అతి వినయం వద్దు, అతి వినయం వద్దు.
Sir sorry sir.
మీకు పోయం చదువుతాను. సో మల్లేశ్వరి స్టార్ట్ చేయి తెలుగులో ఒక మంచి పోయం.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిన తోటకిలో.
That last one
గుడుక్కు Why is laughing sir?
Sir
Sir గుడ్డు కనలే సార్, గుట్కా అంటుంది.
గుడ్.
సార్ నేను అనలేదు sir.
You said gutka?
Sir నేనేమో లే సార్.
You are eating gutka? Say ha.
కట్ట
ఏం చేస్తున్నావు అలా?
Sir
లోపల ఏం చేస్తున్నావు? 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 ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు లోపల అంటే ఏంది?
Sir, sir, shall I go to wash?
No.
Sir మాకు మీకు బయట దొరికితే కొడతా అంటుంది సార్.
అన్నారు సార్.
అన్నాడా?
రౌడీ వెదవ సార్.
ఎవరు?
చూడలేకపోతున్నా, ఆగలేక వస్తున్నా.
అంటావా? అట్లంటావా?
సార్ ఎక్కిస్తే నువ్వు నమ్ముతావు సార్?
అట్లంటావా? అట్లంటావా?
నువ్వు
అట్లా అంటావా? అంటావా అట్లా? ఏంది అది? చూపేంది? చూపేంది అది? ఉందా? పీకేస్తా గడ్డం, గడ్డం పీకేస్తా. ఏందా ఎవరు చూసుకొని కొడుతున్నారా నువ్వు? సరే ఫస్ట్ నేను ఒక్కనే అడుగుతా. ఓకే, కొలంబియా స్పెల్లింగ్ చెప్పు. Stop stop stop. Say India spelling.
Sir
India spelling చెప్పు.
INDIA.
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
Sir రేపు నేను నేర్చుకొని వస్తాను sir, please sir.
I want pin drop silence in my class.
Okay sir.
Okay? You're not supposed to see like that, okay? Be in your limits. Why you guys are laughing?
No sir.
Why is laughing?
Sir వాళ్ళు అయిపోయి సార్.
Why is laughing? ఇది కొంచెం ఏ పోరిచ్చిందా మరి?
గిఫ్ట్ సార్. Sir no sir.
ఏంది ఏంది చెప్పాలా? ఎట్లా పోరి
Sir
Sixth class అమ్మాయి ఇచ్చింది.
మాట్లాడుతున్నా చెప్పు, చెప్పాలా? ఏ క్లాస్?
sir
sixth class అమ్మాయి.
నీకు తెలుసు, నీకు తెలుసు.
నేను చూసిన సార్.
నేను ఎందుకు చూసిన? నీ పనులు చూసుకుని నీకు అర్థం కదా? ఎట్లా వస్తావు?
జోగి.
ఎట్లా వస్తావు?
Oh sorry sorry sir.
ఎట్లా చూస్తావు? ఎట్లా పెట్టు. నాకు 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 క్లాస్లో అవన్నీ నడు. నువ్వేం తప్ప నేను చేస్తున్నావు? నీ స్కూల్ డ్రెస్ ఏది?
New joining sir.
ఏ న్యూ జాయిన్? ఏ న్యూ జాయినింగ్? ఏ న్యూ జాయినింగ్?
అయ్యో పాపం.
ఏం నువ్వు జాయినింగ్?
రేపు నేను చేసుకొస్తా సార్.
షూస్ ఏవి? ఏవి షూస్ ఏవి? షూస్ ఏవి? సాక్స్ లేవి? సాక్స్ లేవి? సాక్స్ లేవి?
మస్తు కొట్టే
సాక్స్ లేవి? వాచ్ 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 ఇచ్చేయి. వాచ్ ఎందుకురా నీకు? ఎందుకురా వాచ్ నీకు?
సార్ నాకేం సార్ అయిపోయింది, తీసేస్తాను.
బంగారం మీద ఉంగరం మీద చేయి. రౌడీ అన్నా, రౌడీ అన్నా, క్లాస్ రౌడీ అన్నా,
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
సార్ కొడుతుండు స్కూల్ చెప్తాడు కొట్టడానికి వచ్చి.
రౌడీ అన్నా, రౌడీ అన్నా, రౌడీ అన్నా, రౌడీ అన్నా.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క క్వశ్చన్ సార్ ప్లీజ్ sir.
ఆడు అంటే సార్కి క్వశ్చన్ అంత పెద్ద అంత చదువుకున్నావారా?
సార్కి క్వశ్చన్
Sir అంతగానం కొట్టొద్దు సార్, సార్ అంతగానం కొట్టొద్దు సార్.
అంత చదువుకున్నావారా? అంత తెలుగులో పోయని చెప్పుతా నా.
మేడి పండు చూడు మేళమై చూడు పొరుగు పింకి వాన వాన పెంకమేలా యశోదాభిరామ సార్.
సార్ పోయం చెప్తలే సార్, మంత్రాలు చదువుతుంది
ఉప్పు కాపురం చెప్పు.
ఉప్పు కప్పురంబున ఒక పోలిక నుండి చూడ చూడ రుద్ర జాన వేరు పశులు అందుకున్న పశువుల వేరే విశ్వదాభిరామ విరామ సార్.
ఆ?
విరామ
వినూరమేమా సార్ మీరు అట్లా స్పీడ్ సార్.
మినురా మేమనా? ఇంగ్లీష్ లేపు.
1 2 3 4 5 6 7 8 9.
నంబర్ నంబర్స్ కావాలి. నంబర్
నువ్వు అన్ని నాకే అడుగుతున్నావు, నాకే ఒకసారి అందరు ఇంత వింటూ ఇస్తే
ఇందులో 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 చెప్పు, ఇందులో చెప్పు. मछली जल की रानी है, पीना उसका पानी है.
रानी है, जीना
సార్ అంత మంచిగా
చెప్పు.
उसका पानी है.
రాదు సార్.
నథింగ్ సార్,
ఏమన్నా నేనేమన్నా మరి
వినలేదు సార్ నేను.
చెప్పు చెప్పు చెప్పు, ఉంది చెప్పు, అని చెప్పు.
సార్ నా
మచిలీ జల్ కి రాణి చెప్పు.
సార్ నాకు హిందీ రాదు sir.
హిందీ రాదంటే, Hindi రాదంటే, Hindi రాదంటే ఎప్పుడు నీకు తిని తిని చిన్నప్పుడు తిండి కూడా రాదు కదా.
Sir sir please sir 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 sir
ఎందుకు నవ్వుతున్నావు?
అరే కళ్ళు చల్లబడ్డారని
అది జరుగు, అది జరుగు, అది జరుగు, అది జరుగు, అది జరుగు, అది జరుగు, అది జరుగు. ఏంది నీ ఏంది నీదేంది నీదేంది అసలు ఏమనుకుంటారు మీరు?
సార్ నేను చెప్పిన సార్, సార్ నేను చెప్పిన
ఏంది నీదేంది నీదేంది నీదేంది? స్కూల్కి రెగ్యులర్
సార్.
సార్, నేను చెప్పిన 2 పోయమ్స్ చెప్పిన
అట్కే
నాకు last Time
sir. sir 2 poems చెప్పిన సార్, చెప్పనడం కొట్టండి సార్ ప్లీజ్.
దీనిలో ఏమేమి ఉంటుంది? దీని పేర్లన్నీ దీని లోపల
John meter sir.
ఏంటది ఏంటది
Sir
ఏంది
ఏంటది?
join
box sir,
దీన్ని ఏమంటారు?
జాయిన్మెంట్
box sir,
box కాదు, జేతన్ ఒకటి స్టార్ట్ అవుతుంది. ఏమంటారు చెప్పు, ఏమంటారు?
Geometry box sir,
okay, open చేయి, ఓపెన్ చేయి. అదేంటి?
compass sir, compass box sir.
come
DJ Chandra.
Sir ఇదంతా కాదు సార్,
జరుగు జరుగు. ఇదేంది నీది? అదేంది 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 ఇదేంది?
చింపేసి సార్ కొట్టిండు సార్
నేను కొట్టలేదు సార్. సార్
అబద్ధం చెప్తున్నా కదా, అబద్ధం చెప్తున్నా కదా, అబద్ధం చెప్తున్నా.
సార్ నువ్వు చూసినావా సార్? వాడు మస్తు కొట్టింది సార్, నీకు అది లేపుకుంటుడు.
జరు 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 బుక్ జరపండి. ఏంట్రా మీరేంటి మీ ఏజ్ ఏంది? సిగరెట్ తాగుతారా మీరు?
ఈయన ఈయన సార్, ఈయన ఈయన పాన్ డబ్బా షాప్ సార్.
సిగరెట్ తాగుతావా? సిగరెట్ ఎవరు తెచ్చి ఇచ్చారు మీకు?
ఈయన ఈయన
సిగరెట్ తెచ్చిచ్చావా?
సిగరెట్ ఎప్పుడు తాగినాం సార్?
సిగరెట్ తెచ్చిస్తావా? సిగరెట్ తెచ్చిస్తావా? సిగరెట్ తెచ్చిస్తావా? సిగరెట్ మీరేంది మీ ఏజ్ ఏందిరా?
సార్ సారీ సార్, నేను ఏం కాదు సార్.
మీరేంది మీ ఏజ్ ఏంది? సిగరెట్ తెచ్చిస్తావా? గుంజల్ది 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 మంచిది.
సార్ టార్గెట్ చేయకొట్టారు సార్, మస్తు కొట్టినాం మా అమ్మ.
పక్కా ప్లానింగ్.
మీకు చదువు చెప్పి వేస్ట్ రా. That's my point. Cigarette ఎవరు తెచ్చిచ్చారు మీకు?
ఆయన ఆయన సార్, ఆయన ఆయన కట్ట
ఏనా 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 తెచ్చిస్తే మీరు ఎట్లా తాగుతారు? తెచ్చిస్తే
తూల తీరిందా, తూల తీరిందా.
మీరు ఎట్లా మీరు
తెచ్చి నోట్లో పెట్టింది సార్ ఆయన.
కట్ ఏంది?
సార్
కట్టప్ప.
కట్టనా
కట్ట అంటుంది సార్, కట్ట అన్నాడు సార్.
Sir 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 please sir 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 sir
కట్టనా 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 cut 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 కట్టనా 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 కట్టనా.
సార్ నేను
ఏందా సిగరెట్ సిగరెట్ నేర్పిస్తున్నావా వాళ్ళకి?
సార్ లేదు సార్, నేను
సిగరెట్ నేర్పిస్తున్నావా?
పంచదార పెట్టి రుద్దినట్టు, మంచి తేనె తెచ్చి అద్దినట్టు.
సార్ ప్లీజ్ సార్, నేనేం చెప్పలేదు సార్, చెప్పలేదు సార్, నేను చెప్పలే
సిగరెట్ సిగరెట్ కళ్ళేమరా పెద్ద అవుతున్నాయి, కళ్ళు పెద్ద అవుతున్నాయేమరా?
సార్, వద్దు సార్.
Sir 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 sir, lunch bell అయింది సార్.
ఇట్లా పడ్డది రద్దు. ఏంది ఎవరికి చెప్తావు? కాదా ఇంకా నాకేం చేయాలి బిల్లు?
సార్కి
మాకు వినిపించింది సార్.
అరే
సార్ నేను తెచ్చుకోలేదు సార్, నేను తినకుండా.
బ్యాగే తెచ్చుకోలే.
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
నేను బ్యాగ్ ఏది? నేను బ్యాగ్ ఏది? నేను బ్యాగ్ ఏది?
సార్ లేదు సార్.
నువ్వు కొట్టేసినావంట, నాకు వినిపించింది.
సార్ నేను ఎందుకు కొట్టేస్తా సార్?
నువ్వే కొట్టేసినావంట, నువ్వే కొట్టేసినావంట.
సార్ నా బ్యాగ్ నాకు, అబ్బా, నా బ్యాగ్ నాకు ఉంది సార్.
అబ్బా సార్, నువ్వు వానికి ఎంత మెల్ల కొడుతున్నావు, వీడియో కూడా కనిపిస్తుంది సార్.
సార్
ఎంత నేను ఇట్లా కొడుతున్నా, నీకు ఎట్లా కొడుతున్నా?
నాకు ఎట్లా కొడుతున్నావు అందరు.
ఏంది ఏంది ఏంది?
sir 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 please sir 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 sir
sir నేను ఒక్కడే పిండి కూడా బ్యాగ్ తెచ్చుకోలే మరి.
నేను తెచ్చుకున్నా, అయ్యో ఆయన బ్యాగ్లో పెట్టినా.
చూపి చూపి మరి సార్, ఏడా తెచ్చింది సార్, చూపి సార్ నువ్వు.
తెచ్చుకున్నా తెచ్చుకున్నా. చూసినా చూసినా నేను చూసినా.
sir నాకు తెలియదు సార్, మీకు దండం పెడితే బ్యాగ్ తెచ్చిన కొడుతుర్లే. అబ్బా సార్ కొట్టేలాగుతుంది సార్. అబ్బా
సార్ అది అయిపోయింది సార్, ప్లీజ్.
ఏంది నువ్వు గలీమల స్కూల్లో
అరే మస్తు తాకింది వద్దురా, ప్లీజ్ రా. అరే అరే వద్దురా, మస్తు తాకిందిరా, నన్నే కొడుతున్నావు.
రాయింది రాయింది.
వచ్చాడు లెక్క వచ్చాడు, ఎంత బాగున్నాడు లెక్క బాగున్నాడు.
అవుతుంది పెట్టు పెట్టు. నేను చెప్పడం ఇట్లా మెల్లగా ఉంది, పెట్టు. అయిపోయింది, పెట్టు, చేయబెట్టు చేయబెట్టు
అయ్యో పాపం.
చేయబెట్టు. నీ ఇష్టం, ఈడ ఈడ చెయ్యి అంతే. ఒక్కరు దాకిందని ఫీల్ అవుతుంది.
నేనేం చేయలే కదా సార్.
చేయబెట్టు చేయబెట్టు ధనా చేయబెట్టు చేయబెట్టు.
సార్ నన్ను బాగా కొట్టి సార్, నేను దండం పెడతా sir. Sir please sir, sir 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 please sir, sir వద్దు సార్, వద్దు సార్.
పెట్టు, నీ ఇష్టం. తొడగోవాలా? పెట్టమను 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 పెట్టమను
పెట్టు సార్.
Sir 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 sir
పెట్టు పెట్టు పెట్టు
పంచదార పెట్టి రుద్దినట్టు, మంచి తేనె తెచ్చి అద్దినట్టు.
పెట్టు.
అయిపోయింది సార్.
ఆయన పెట్టు.
కొట్టావు sir, please sir, please sir.
Last last last. అయ్యో.
Sir sir వద్దు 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 వద్దు.